అంగవైకల్యం ఉంటే ఏంటి, గుండె ధైర్యం ఉంది కదా. ఇది హ్యాండిక్యాప్డ్ కోతి, ఇది వాటితో ఫైట్ చేస్తుంది. ఇది నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా గుండె ధైర్యం ఉంటే చాలు నిరూపించింది ఇది. వేరే కోతులతో ఒక ఆట ఆడుకుంది, అటు పరిగెత్తిచ్చి ఇటు పరిగెత్తిచ్చి వాటిని ఏం చేయలేదులే కానీ ఏదో చేసినంతగా అనిపించింది నాకు. హాయ్ అందరికీ, ముందుగా అందరికీ happy Sankranti all of you. దీని క్రింది వీడియో ఉంది చూసారు, దాని కంటిన్యూషన్ వీడియో అదేనండి. చిన్న పూజ వ్లాగ్ పెట్టాను కదా, అది ఆఫ్టర్నూన్ 1:10 వరకు అయితే షూట్ చేశాను. ఇది మాత్రం 1:45, 1:55. మళ్ళీ ఇది వేరే రోజు అనమాట, జనవరి 8th 9th.
బావు ఎడిపోతున్నావు, ఎడిపోతున్నావే నువ్వు, ఎటో పోతున్నావా, ఎటు పోతున్నావే?
నేను మొబైల్ని అద్దంలా యూజ్ చేసుకుంటా, ఎందుకు అంటే ఆల్రెడీ మా శ్రీవారు అక్కడ అద్దం దగ్గర మేకప్ వేసుకుంటున్నారు, జెంట్స్ మేకప్ అనమాట. కొంచెం పని ఉంటే బయటకు అయితే వెళ్తున్నా.
వాడికి అవి తీసుకుంటావా?
ఏంటి?
అదే డైలీ వేర్ షూస్, కీసు
వద్దు.
తీసుకుంటావా? మరి పాప వచ్చిన ఒక రోజు పోదాము,
అది కొనియమంటారు వస్తే.
ముందే చెప్పాలి మరి.
మొన్న చెప్పినామమ్మా అనుకున్నా.
మీ ఇద్దరిది మ్యాచ్ అయిందిగా, ఎల్లో ఎల్లో డర్టీ ఫెల్లో. నేను కూడా ఎల్లో వేసుకుంటే బాగుండుగా.
Dmart షాపింగ్ అండ్ వెజిటేబుల్స్ అవి తీసుకోవాలి. మేము 11:30కి అలా వెళ్ళేసి 12:40కి అలా వచ్చాము. ఇంతకుముందు కోతులను చూపించా కదా, అది 8th జనవరి, ఇది 9th జనవరి అనమాట, 11:30. దీని క్రింద వీడియో కూడా చూసేయండి ఒకసారి. బాబు నడుస్తున్నాడు కాబట్టి వాడికి షూ తీసుకుందామని అనుకుంటున్నాం. ఇది డీమార్ట్ అనమాట. ఇక్కడ పర్ఫ్యూమ్ బాటిల్ అయితే తీసుకుంటున్నారు. మేమో చిన్నది తీసుకుందామని, వాళ్ళేమో పెద్దది తీసుకుందామని, అది కాస్ట్ని బట్టి తీసుకుంటున్నారు. ఫైనల్గా అయితే ఫాగ్ తీసుకున్నారు, బ్లూ కలర్లో ఉంది. క్రిందటి వీడియోకి, ఆ క్రిందటి వీడియోకి, నా వీడియోస్ అన్నిటికీ లైక్ చేసిన ప్రతి ఒక్కరిని నా హార్ట్ఫుల్లీ thanks. ఇంకా మిగిలిన వాళ్ళకు లైక్ చేస్తే ఇంకా సంతోషం. తను ముందు, నేను వెనక కెమెరా పట్టుకొని షూట్ చేస్తూ వెళ్తున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వచ్చామన్నమాట, అనుకోకుండా వచ్చాము. తను ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడు రావాల్సిందే. నేను వెళ్దామంటే కాదు, తను పోదామంటేనే. ఈ వీడియో పక్కన పెడితే కొన్నిసార్లు తను వెతుక్కుంటూ వెళ్ళిపోయాను అనమాట. వెనుక మనిషి వస్తుందా లేదా కూడా చూసుకోరు. ఏంటో మరి అంత పరధ్యానం. పిల్లలుంటే సరిపోద్దా? నేను వీడియోస్లో వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి కొన్ని షేర్ చేసుకుందాం అనుకుంటాను, వాటిని తీసుకుంటూ వెళ్ళిపోతున్నా వీడియో. ఒక 2 to 5 minutes అయితే వెతుక్కున్నాను అనమాట ఎటు వెళ్ళాడా అని. మీకు ఒకటి చెప్పాలి, ఏమిటి అంటే పెళ్లికి ముందు పెళ్లి తర్వాత చాలా ఫొటోస్ తనే తీసేవాడు అనమాట. నేను రెడీ అయి తను రెడీ అయినా కూడా. ఇప్పుడు మాత్రం నేనే అడుగుతున్నాను, పెళ్లికి ముందు అలా ఫొటోస్ తీసి పబ్లిక్ చేయొచ్చునా? మనకు ఒక లైసెన్స్ ఉంది, తప్పదు. ఒక క్యూట్ ఫ్యామిలీ కాబట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు నేను బతిలాడాల్సి వస్తుంది. అప్పుడు పిల్లలు లేకముందు అయితే ఫోటోలు మాత్రం మామూలు కాదు, ఇటుగా అటుగా వెళ్ళి మిర్రర్లో చూసుకుంటా ఉన్నాడు. నేనేమో హచ్ డాగ్ లాగా ఫాలో అయ్యాను. ఇక 9th జనవరి అయితే మార్నింగ్ నుంచి అయితే వీడియో తీయలేదు. 11:30కి అయితే స్టార్ట్ చేశాను వీడియో నేను. తనంతట తను అన్నాడు అనుకోండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతా, స్వర్గమే దిగి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా తక్కువ అనడం, నేనే ఎక్కువగా అంటూ ఉంటాను. కుదిరితే వెళ్దాం లేకపోతే లేదు అని చెప్పేసి అంటాడు. కుదుర్చుకుందామని మాత్రం అనడు. అలా అని నేనేం కంప్లైంట్ చేయట్లేదు తన మీద. మనం ఫీల్ అవుతాం కదా ఇంట్లో ఉన్న వాళ్ళం. బయట నుంచి వస్తాడు కదా, మళ్ళీ బయటకు వెళ్ళిన చిరాకుగా అనిపిస్తుందో ఏమో మరి. తన మైండ్ వాయిస్ చెప్పడు. ఇక్కడైతే చూస్తున్నాం అనమాట, ఏది కంఫర్టబుల్గా ఉంటుంది, ఏది వేయాలని చెప్పేసి చూస్తున్నాం. మనీ ఉండాలి కానీ మెనీ ఉంటాయి, ఎన్నో తీసుకోవాలనుకుంటాం. మరి మేమేం తీసుకున్నామో చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చూసి వదిలేకోకుండా ఒక చిన్న లైక్ చేయండి. నేను నా వీడియోస్ని డే బై డే అప్లోడ్ చేస్తున్నా, అది కూడా 3 to 5 PM మధ్యలో.
చూడు, చెప్పులు వేసుకుంటున్నావా? నీకేనా? ఇటు చూడు, పోయిందా?
సరిపోయింది చూడు ఒకసారి.
ఆ టైంలో పబ్లిక్ చాలా ఖాళీగా ఫ్రీగా ఉంటున్నారంట. ఇదేనండి ఇక్కడ దీని పక్కనే ఒక థియేటర్ ఉంటుంది, సాయిరామ్ థియేటర్ అని. దీని దగ్గరలో మా బీఈడి కాలేజ్ కూడా దగ్గరలోనే ఉంది. జనం ఉన్నారులేండి, వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. ఇప్పుడైతే వెజిటేబుల్స్కి వెళ్ళాలి. ఇక ముందు వెజిటేబుల్స్కి వెళ్తే బాగుండేదా, డిమార్ట్కి వెళ్తే బాగుండేదా అని మా శ్రీవారిని అడగగా వెజిటేబుల్ లగేజ్ ఉంటుంది, అది తీసుకురానివ్వరు, బయట పెట్టమంటారు. అందుకే ముందుగా ఇటు వెళ్ళేసి వెజిటేబుల్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అన్నారు. తర్వాత మేమైతే వెజిటేబుల్స్ తీసుకున్నాను, ఇంటికి పోయాక చూపిస్తాను. ఇది పార్కింగ్ ఏరియా అనమాట. ఇది పాత బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న కూరగాయల మార్కెట్. తనైతే బైక్ తీస్తున్నాడు, నేను బాబుని ఎత్తుకునే వస్తున్నా. లగేజ్ మాత్రం తనే పట్టుకున్నాడు. ఇది వచ్చేసి అయితే కాల్వొడ్డు బ్రిడ్జ్ అనమాట. ఇంతకు ముందు ఆ బ్రిడ్జ్ కాదు, కింద రోడ్ వేశారు, పైన బ్రిడ్జ్ కొంచెం పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదే ఫస్ట్ అనమాట ఈ రూట్ లో నేను రావటం. స్కూల్ వ్యాన్లు, బైకులు అన్ని పోతున్నాయి అంటే కానీ ఇదే ఫస్ట్ బాబుని తీసుకొని రావటం. కొత్తగా అనిపించి అటు ఇటు వీడియో తీస్తున్నా. అదిగోండి పైన బ్రిడ్జి, ఆగో ఆ బ్రిడ్జి నుంచి పోవాలి కానీ కింద నుంచి వెళ్తున్న వెహికల్స్ అయితే పక్కన ఆ బ్రిడ్జి కడుతున్నారు ఒకటి. కొంచెం వెరైటీగా అనిపించింది. ఇది కాలువడి మీద నుంచే పోతున్నాము, పక్క ఏదైనా దారి మిస్ అయ్యమో అనిపించింది ఒకసారి. బ్రిడ్జి దాటాకైతే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. మాకు దగ్గరలో 2 హనుమాన్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. మీలో ఎంతమందికి ఓవర్టేక్ చేయడం ఇష్టము? ఈయనకు చాలా ఇష్టము. తన ముందు ఏదైనా బండి వెళ్తే వెళ్ళనియడు, తనే ముందుకు అయిపోతాడు. మళ్ళీ ఆ బండి ఊరుకుంటుందా, అది మళ్ళీ ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఓవర్టేక్ చేస్తూ ఉంటాడు. ఎంతైనా మా శ్రీవారితో లోకల్ జర్నీ చేయాలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది. కానీ తనతో బయటకు వెళ్ళాలని అయితే ఉంటది. ఇంటికి వచ్చేసరికి 12:45 అయింది. ఇక వాడు బాబాయ్ తలసిపోయాడు, వాడికి ఫీడ్ చేశాను, పడుకోబెట్టేశాను. నేనైతే లంచ్ కూడా చేయలేదు. ఇప్పుడు కరెక్ట్గా 1 PM 1:15 మధ్యలో ఉంది టైం. ఇప్పుడు టమాటో 2 kgs, onions 1 kg, కాకరకాయ పావు కేజీ, ఉల్లికాడలు పావు కేజీ, మిర్చి హాఫ్ కేజీ, గోరుచిక్కుడు హాఫ్ కేజీ, చామగడ్డ హాఫ్ కేజీ. ఈ మధ్యన బీరకాయ, దొండకాయ, సోరకాయ, వంకాయ తినట్లేదు. వింటర్ సీజన్ నడుస్తుంది కదా, అవాయిడ్ చేస్తున్నాం. ఇవి నాకు దాదాపు ఒక 10 డేస్ అయితే వస్తాయి. మధ్య మధ్యలో ఎగ్, చికెన్, మటన్ అలాంటివి చేస్తూ ఉంటాం కదా, అందువల్ల అలా చెప్పాను. నేను ఏ కూర వండినా పావు కేజీకి ఎక్కువ, అర కేజీ తక్కువ అయితే వండేస్తాను. ఉల్లి కాడల కర్రీ చేశాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నా, అందులో ఒకటి లావుగా ఉండే తీసుకున్నాను, ఎందుకంటే శనగపిండి ఉంటే దాంతో బజ్జీలు చేద్దామని.
గోరుచిక్కుడు అయితే నేను ఎలా కట్ చేస్తాను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా. వెజిటేబుల్ ట్రైన్ అయితే కొంచెం పై పైన తూడ్చేసుకున్నాను. ఫస్ట్ టమాటో అయితే వేసుకున్నాను. కొన్ని కవర్లో వేసాను, కొన్ని బుట్టలో వేసాను. ఈ టమాటో ఏంటంటే ఇంతకుముందు తీసుకున్న టమాటో, చామగడ్డ కొంచెం అవి బరువు ఉంటాయి కాబట్టి కింద వేసి పైన పెట్టేసాను.
ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో వేసాను.
ఎందుకు అంటే గుర్తుంటుంది తొందరగా. ఉల్లికాడలు పొడవు ఉంటాయి కాబట్టి పెద్ద కవర్లో గ్రీన్ కవర్లో వేసాను. క్లాత్ క్యారీ బ్యాగ్స్లో కొన్ని కొన్ని వేసాను. అది ఎంత ప్లాస్టిక్ని అవాయిడ్ చేద్దామన్నా ఇవి ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది. వచ్చిన వాటిని అయితే మనము యూజ్ చేయకోకుండా పడేయలేము కాబట్టి ఏదో రకంగా యూజ్ చేసి అంటే చెత్త చెదారం వేసి పడేస్తున్నాను. ఫైనల్లీ ఇవన్నమాట మేము తీసుకున్నవి. ఒక బాల్ ఒక్కదానికోసం వెళ్ళైతే ఇవి తీసుకున్నాము. ఒక పర్ఫ్యూమ్ బాటిలే ఎక్కువ కాస్ట్ పడింది, మిగిలినవన్నీ తక్కువే అనిపించింది నాకు. అవసరమైనవే తీసుకుంటా, అనవసరమైన అసలు తీసుకోను అనమాట. ఎక్కువ ఖర్చు పెట్టే దలుచుకోలేదు. రోజు ఏదో ఒక విధమైన ఖర్చు అవుతూనే ఉంటుంది కదా పిల్లలు ఉన్న దగ్గర. ఇలాంటివి మాత్రం తక్కువలో తక్కువ అయితే చేసుకున్నాను. జనవరి 9th బాగా గుర్తుంటుంది అనమాట. కొంచెం నైట్ వాయిస్ ఓవర్ చేశాను, కొద్దిగా మార్నింగ్, కొద్దిగా ఆఫ్టర్నూన్ వాయిస్ ఓవర్ చేస్తున్నా. అక్కడక్కడ సౌండ్స్ వస్తూ ఉన్నాయి. తర్వాత అయితే నా జీవితంలో మొదటిసారి అనమాట ఇది మసి క్లాత్ ఉతకడం. ఉతుకుతుంటే చూసేదాన్ని, కాకపోతే ఈసారి నేనే ఉతుకుతున్నా. జనవరి 8 నైట్ నానబెట్టేసాను సర్ఫ్ వాటర్లో. తర్వాత అయితే ఇది 240 270 మధ్యలో అయితే ఉతుకుతున్నాను. ఇది వాయిస్ ఓవర్ చేసుకొని నేను అప్లోడ్ చేస్తాను వెంటనే. దాన్ని మళ్ళీ షెడ్యూల్ పెట్టుకోవాలి. ఆ షెడ్యూల్ పెట్టుకొని మార్నింగ్ లేచి తమ్నైల్ అవి రాసుకొని మళ్ళీ షార్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ చేసుకుంటే టైం ఉంటే, లేకపోతే మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఈ వీడియో కూడా అంతే 3 to 5 మధ్యలో అప్లోడ్ చేస్తాను. నేను అనేది PM. ఇది మా శ్రీవారి ప్యాంట్ అనమాట. ప్యాంట్ని నేను ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఒక బకెట్ ఉంది కదా, ఆ బకెట్లో కూడా సర్ఫ్ వాటర్ వేసి చిన్న బాబువి ఇన్నర్స్, ఇంకా జలుబు చేసింది కాబట్టి ఆ వేస్ట్ క్లాత్లన్నీ అందులో ఉన్నాయి, అవి ఉతికేసుకోవాలి. ఒక చిన్న విషయం నేను నాకు నేనుగా అనుకునేది ఏమిటి అంటే, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే లక్ ఉండాలి అని ఖచ్చితంగా నమ్ముతున్నాను నేను. ఆ దేవుడు నా కలలోకి వచ్చి నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్తే బాగుండు అనిపిస్తుంది. ఉదయం లేదు, సాయంత్రం లేదు, మధ్యాహ్నం లేదు, రాత్రి లేదు, ఏ టైంకి పడితే ఆ టైంకి వాయిస్ ఓవర్ చేయటం, దాన్ని షెడ్యూల్ పెట్టుకుని అప్లోడ్ చేయడం. ఓ దేవుడా ఈ కష్టం తెలుస్తుందని గట్టిగా అరవాలని. 1.1K videos ఉన్నాయి, 1300 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇన్ని వీడియోస్లో ఒక వీడియో కూడా వైరల్ చేయాలనిపించలేదా? క్రాఫ్ట్ వీడియోస్ ఉన్నాయి, అవి కొంచెం అయినాయి. నా ఫుల్ ఎఫర్ట్స్ పెట్టిన వీడియో మాత్రం కావట్లేదు. అందుకే అన్నానబ్బా నేను లక్ కూడా ఉండాలి. అందనిది కళ, అందమైనది ఊహ. యూట్యూబ్ సక్సెస్ కావాలని కలగనమే సరిపోతుంది, కానీ అది నిజమయ్యేదన్నాడు. వాచ్ టైం, వ్యూస్ చెక్ చేసుకోవడంతో జీవితం సరిపోతుంది. పిల్లలు ఉన్నప్పుడు చాలా స్ట్రెస్ ఉంటుంది కదా, నాకు యూట్యూబ్తో కూడా స్ట్రెస్సే ఉంది. ఇక్కడ ఫైనల్గా అయితే ఇక్కడ అవి ఉతికేసాను, ఇది మసిబట్ట ఉతికేసాను, జాడిచ్చేసాను కూడా. ఎక్కడ వాచ్ టైం తగ్గిపోద్దు, ఎక్కడ వ్యూస్ తగ్గిపోతాయో అని డైలీ షార్ట్స్ 2-3 అప్లోడ్ చేస్తున్నాను. ఆ ఒక్క షార్ట్ అప్లోడ్ చేయడానికి నాకు 20 మినిట్స్ అలా పడుతుంది అనమాట. వాయిస్ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ చేసుకొని దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని మళ్ళీ అప్లోడ్ చేసేసరికి టైం చాలా పడుతుంది. ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు చీకటి అవుతుందో, అసలు చలికాలం ఇంత తొందరగా గడిచిపోతుంది ఏందా అనిపిస్తుంది. ఒక మాట గుర్తొచ్చింది నాకు, మా శ్రీవారు ఎందుకులే అన్నట్టు అంటున్నారు, కానీ నాకైతే మనసు అయితే ఒప్పుకోవట్లేదు. కోటేషన్ గుర్తొచ్చింది నాకు, నిన్ను 10 మంది ఆపొచ్చు కానీ నీ మనసు మాత్రం ఎవరు ఆపలేరు అని. అది చెప్పాలనిపించింది. మనం అనుకున్న చేసేయాలి అంతే, ఆపొద్దు. పెరుగు డబ్బా, దీంట్లో క్లిప్స్ వేసుకుంటాను నేను.
బట్టల క్లిప్లు కొత్తగా కొనుక్కొచ్చినాం మొన్న, 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. అసలు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, యూట్యూబ్ స్టార్కి దయా దాక్షిణ్యం అంటూ ఏమీ లేవా?
చూడండి, పల్లెటూరులో కూడా ఈ టైంకి ఇట్లనే అమ్మొస్తాయి కదా పల్లెటూరులో. ఇది అభివృద్ధి చెందుతున్న పల్లెటూరు అనమాట. అభివృద్ధి చెందాక ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది. ఉడతల సౌండ్ వస్తుంది కదా, సౌండ్, ఉడతల సౌండ్ వినండి, క్లియర్గా వినిపిస్తుంది మంచిగా.
ఇంకొక చిన్న విషయం, దీన్ని క్లాత్ గ్యాస్ తుడిచే క్లాత్ ఇది. దీని అయితే 2 డేస్ నుంచి వెతుకుతున్నా, కానీ అది వాటర్ ప్యూరిఫైయర్ పైనే ఉంది. కళ్ళ ముందే ఉండి కంగారు పెట్టేసింది నన్ను ఇది. వేరే క్లాత్ తీసుకోవచ్చు కదా అనుకుంటే
రీసెంట్గా తీసుకున్న క్లాత్ అనమాట, అంటే రీసెంట్గానే యూజ్ చేస్తాను.
దీని వాల్యూ ఇంకా పడిపోలేదు, దాన్ని ఎంత దాకా వాడాలో అంత వాడదాం అనుకుంటే కొద్దిసేపు అయితే కంగారు పెట్టేసింది. ఫ్రెండ్స్, ఈ మాటలు మీరు కూడా వినండి. YouTube sir, sir please sir, మీకేమైనా జాలి దయా కరుణ ఉంటే ఒక్కసారి నా వీడియోస్ చూడండి ప్లీజ్. చిన్న బాబు అండి, 1 ఇయర్ బాబుతో వీడియోస్ చేస్తున్నాను. నా కష్టానికి తగ్గట్ట వ్యూస్ అయితే పంపించండి, లైక్స్ అయితే కొట్టమని చెప్పండి సార్ మీరైనా. నా వ్యూవర్స్ని, సబ్స్క్రైబర్స్ని, మిమ్మల్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, please. Day by day video upload చేస్తూనే ఉన్నాను ఈ మధ్యన.
ఇప్పుడు లేస్తాడు ఇక. ఇవైతే ఆరేసానండి. ఆ ఉడతైతే ఇంకా మొత్తుకుంటూనే ఉంది. Natural sounds.
City ఒకవైపు, పల్లెటూరు ఒకవైపు కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అభివృద్ధి చెందిన పల్లెటూరు అనమాట. ఇక్కడ ఆవులు దొరుకుతాయి. అంటే గృహప్రవేశం అప్పుడు బర్రెలు దొరుకుతాయి, పాలు దొరుకుతాయి, ఆవు పేడ, బర్రె పేడ. ఇక్కడ వాటితో సాన్పు కూడా వేస్తారు, అందుకే చెప్తున్నాను. అదేనండి కలాపి కూడా వేస్తారు ఇక్కడ. కొంతమంది చీ అనుకుంటారు, కొంతమంది ఏమో తెచ్చుకొని వేసుకుంటారు. మేము ఉండేది పైన కాబట్టి సాయం చల్లడానికి లేదు, మాది సిమెంట్ ఫ్లోర్.
మధ్యన అయితే నేను రోజు ఇంటి ముందు కడిగి ఊడ్చి కడిగి ముగ్గేసుకుంటున్నా. తులసమ్మకు రోజు పూజ చేసుకుంటున్నా. జనవరి 1 నుంచి స్టార్ట్ చేశాను.
ఇక్కడ మీకు ఇద్దరు ఫ్రెండ్స్ని చూపిస్తాను చూడండి. 2 ఉడతలు అనమాట, కనిపిస్తున్నాయి కదా. నాకైతే ఒకటి కనిపించింది, ఇంకో దాని వెనక పోతే పరిగెడుతుంది. చిన్న సౌండ్ వచ్చినా కూడా వెళ్ళిపోతున్నాయి అనమాట, వెంటనే పారిపోతున్నాయి. ఎప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కూడా కెమెరాకి చిక్కట్లేదు. ఈరోజు కెమెరాకి చిక్కినాయి, వాయిస్ కూడా వినిపించాను కదా. ఇక్కడ మాట్లాడితే వాయిస్కి ఎక్కడ వెళ్ళిపోతాయని చెప్పేసి ఇక్కడ వాయిస్ ఓవర్ చేస్తున్నా. ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే ఒకరోజు తప్పించి ఒకరోజు ఖచ్చితంగా వస్తాయండి. ఒక చిన్న కంటెంట్ అయితే వస్తున్నాను, మా ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే తీస్తున్నా. ముందు ముందు రోజుల్లో క్రాఫ్ట్స్ కూడా చేస్తాను, రీయూజ్ ఐడియాస్. ఇప్పుడు బాబు చిన్నవాడు కాబట్టి నాతోనైతే అయితలేదు. ఎర్లీ మార్నింగ్ 4కి లేచి లంచ్ బాక్స్, పాపని బాబుని చూసుకోవడం, మా శ్రీవారిని చూసుకోవడం సరిపోతుంది నాకు. క్రాఫ్ట్ చేసే అంత ఓపిక టైం అసలు ఉండట్లేదు. టైం వచ్చేసి 4:30 అవుతుంది. నేను పాప కోసం అయితే వచ్చాను. కరెక్ట్గా 4:20కి కిందికి దిగాను. ఇంతకుముందు బస్సు 4:25కి వచ్చేది, ఇప్పుడు 4:30కి 4:35కి అలా వస్తుంది కాబట్టి కొంచెం 4:20కి అయితే బయటకు వచ్చాను. నేను బయటకు వచ్చిన టైంకి ఇక్కడ కొబ్బరి బొండాలు, ఎండుమిర్చి, ఇంకా స్వీట్ కార్న్ అయితే అమ్మొచ్చాయన్నమాట. వీళ్ళు ముగ్గురు ఒకేసారి 3 మైకులు పెట్టడం వల్ల చాలా డిస్టర్బెన్స్ అయితే వచ్చింది ఇక్కడ. ఇదైతే ఇక వ్యాన్లు పోయేస్తున్న టైం అయితే అయిపోయింది. ఇప్పటికే 2-3 వ్యాన్లు పోయినాయి. ఇప్పుడు వచ్చే వ్యాన్ మాత్రం పాపది అనమాట. My school Khammam Sarathi Nagar. ఇదే ఇక లాస్ట్ బస్సు, వీళ్ళతో లాస్ట్ బస్సు అంటే లాస్ట్ షిఫ్ట్. ఇక వీళ్ళందరినీ దింపేసి తను ఇంటికి వెళ్ళిపోతాడు బస్సు స్కూల్లో పెట్టేసి. వీళ్ళు మా పాపతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలు ఉంటారు, అందరూ ఇక పెద్ద పెద్ద వాళ్ళే.
ఇక చూడండి, ఇక్కడ పాప అయితే బస్ దిగేస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా 4:35 అలా అయింది. నేనైతే ఎవరికి చెప్పలేదండి, యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను ఎవరికి చెప్పలేదు. అదే రీచ్ అవుతుంది, వాళ్ళే చూస్తారనే హోప్ అయితే నాకు ఉంది. బస్సులో బాబు సారీ చెప్తున్నాడు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఖచ్చితంగా రీచ్ అయితే అవుతుందండి.
ఏ సారీ ఉత్తరమే జోకు. బాయ్.
ఆ వ్యాన్లో కూర్చున్న పిల్లలు, లాస్ట్ సీట్లో కూర్చున్న పిల్లలు మంచిగా మాట్లాడతారు. నా బాబుకైతే హాయ్ బాయ్ చెప్తా ఉంటారు.
హాయ్ బాయ్.
అంటే గుర్తొచ్చింది, స్టార్టింగ్లో మిమ్మల్ని అడగలేదు నేను.
వీడియో
స్టార్టింగ్లో ఒక మాట చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఈ సంక్రాంతి నుండి మీ జీవితంలో ఎన్ని సంక్రాంతులు ఉన్నాయో అన్ని సంక్రాంతులు మీరు అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే ప్రార్థిస్తున్నాను నా తరపున. మీరు ఒక చిన్న సహాయం చేస్తే చాలు నాకు. మీరు స్వార్థం అనుకుంటారో ఏమో కానీ వీడియో వాయిస్ ఓవర్ చేసే వరకు నాకు నిద్ర పట్టట్లేదు. అందువల్ల ఎప్పుడు పడితే అప్పుడు వాయిస్ ఓవర్ చేస్తూ ఉన్నాను. నిద్ర వచ్చిన, బాబు లేచిన, పాపను చూసుకోవాలన్నా మళ్ళీ వాయిస్ ఓవర్ మధ్యలో ఆపి వెళ్తున్నాను. దయచేసి అర్థం చేసుకుని ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేయండి. వేరే వారికి చూసే అవకాశం కల్పించమని చెప్తున్నా. ఇక ఇంటికి అయితే వచ్చేసా. మా శ్రీవారు వచ్చేసి తను ఫ్రెష్ అయిపోయి మళ్ళీ తన డ్యూటీకి తను వెళ్ళిపోతున్నాడు. ఇంతకు బస్ దిగినాక పాప ఒక మాట అన్నది, ఏమిటంటే రేపు వాళ్ళ స్కూల్లో ముగ్గులు వేస్తారంట, కలర్ చాక్ పీస్ కావాలి మమ్మీ అని అడిగింది. ఇస్తా అని చెప్పాను. ఇంకా మా శ్రీవారు తన డ్యూటీకి తను వెళ్ళిపోయారని చెప్పాను. తనేమో ఇటు రోడ్ నెంబర్ 4-3కి అట్లా వస్తాడు అనుకున్నాను. వీడియోలో చూపిద్దామని వీడియో తీస్తుంటే తనేమో చెప్పేశారంట, మీకు కోదాడ రూట్ వెళ్తున్నాను, ఇటు రావట్లేదని చెప్పేసి అన్నాడు ఫోన్ చేసి. ఇక ఆశ నిరాశ అయింది పాపకైతే. ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడే బాయ్ చెప్పేసి కిస్ చేసి వెళ్తాడు పాప ఇద్దరిని, పాపని బాబుని. తల్లి బాండింగ్ కాదు, డాడీ బాండింగ్ కూడా ఉండాలన్నమాట పిల్లలిద్దరు.
ఇక్కడ వినాయకుడిది చెట్లు అవి ఉన్నాయి, చెట్లు ఒక అక్కడ డ్రాయింగ్ వేశారు కదా, ఆ రోడ్ లో వస్తాడు. రోడ్ నెంబర్ 4 అది.
అయితే ఇంతలో మా బాబు అయితే కాలు గోడ మీద పెట్టిండు కాలు. నేను స్టూల్ వేసుకొని కూర్చున్నా అక్కడ. నేను అక్కడే నేను టీ తాగుతాను మార్నింగ్, ఇప్పుడు ఈవినింగ్ కూడా టీ తాగుతాను అక్కడ. అప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అయింది. ఇది వెనస్డే కొంచెం, థర్స్డే కొంచెం బ్లాగు. వెనస్డే ఆఫ్టర్నూన్ నుండి థర్స్డే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు షూట్ చేశాను. నా వీడియోస్లో సూర్యుడిని చూపడం నాకు చాలా ఇష్టం. సూర్యుడు భలే ఉన్నాడని చూపిస్తున్నాను. ఇది నైట్ టైం అనమాట. నైట్ అంటే కరెక్ట్గా 6:30-7 మధ్యలో ఇది. ఇక్కడ నేను ఉల్లికాడలు కట్ చేస్తున్నా నేను సిజర్ తోటి. పాప వీడియో తీస్తుంది. ట్రైపాడ్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, అప్పుడప్పుడు కొంచెం కష్టపడి వీడియో తీస్తుంది, అది ఎటటో పోతుంది. అందుకే పాపను వీడియో తీయమంటే అది కూడా ఎటటో వంకర టింకర పెడుతుంది, అది కూడా ఎటటో పోతుంది కెమెరా. నాకు ఒక ఈ అలవాటు ఉంది, కూరగాయలు మాత్రం రేపటి కూరగాయలు ఈ రోజే వెతుక్కొని పెట్టుకొని వాటిని కట్ చేసుకొని సేఫ్గా కూర్చుంటా. లేకపోతే అన్నీ రేపే కావాలంటే కుదరవు కదా. నేను మార్నింగ్ 4కి లేచినా ఏ టైంకి లేచినా బాబు నాతో పాటు ఖచ్చితంగా లేస్తాడు. ఏదో ఒక 2-3 రోజులు మాత్రం లేవాడు. ఆ టైంకి మాత్రం నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే వాడితో ఎందుకు వచ్చింది, వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను ముందుగా ఎలా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా మొత్తం. దీని తర్వాత వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దీన్ని కట్ చేసే వరకే చూపిస్తున్నా, ఎందుకు అంటే వీడియో లెంత్ ఎక్కువైంది. ఇప్పటికే 28 మినిట్స్ నేను 15 మినిట్స్కి అలా తీసుకొచ్చాను. మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే మీకు ఇక్కడ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను చెప్పాలనుకున్నవి ఈ వీడియోలో చెప్పినవి ఖచ్చితంగా మీరు వినాలని అయితే అప్లోడ్ చేస్తున్నాను.
ఇదైతే
అయితే జనవరి 13.
ఇప్పుడైతే దీన్ని వాయిస్ ఓవర్ చేసి ఇప్పుడు షెడ్యూల్ పెట్టుకోవాలి. అంటే అప్లోడ్ చేశాక షెడ్యూల్ పెట్టుకోవాలి. మరి నా వీడియో అయితే అయిపోతుంది. మరి మొత్తం మీరు చూసారు కదా, బోర్ కొట్టకుండా ఉంది కదా. ప్రతి ఒక్కరికి thanks for watching friends. మరో మంచి వీడియోతో కలుద్దాం. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. బాయ్.